ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనం తీసుకునే ఆహారంలో విటమిన్స్ సరిగా లేనందువల్ల శరీరానికి అందవలసిన రీతిలో విటమిన్స్ అందట్లేదని వీటిని అందించటం కొరకు సప్లిమెంట్స్ రూపంలో విటమిన్స్ని తీసుకోవటం అనేది సహజంగా చేస్తూ ఉంటాం. ట్యాబ్లెట్లు మింగమంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. ట్యాబ్లెట్ మింగటం అంటే ఒక పేషెంట్ ఫీలింగ్ వస్తుంది. అదే ఈ మధ్య ట్రెండ్ మార్చి విటమిన్స్ని కూడా, సప్లిమెంట్స్ని కూడా విటమిన్ గమ్మీస్ రూపంలో ఏదో బబుల్ గమ్ తిన్నట్టుగా నోట్లో పెట్టుకునే ఆ విటమిన్ గమ్మీస్ రూపంలో విటమిన్స్ని అందించే విధంగా తయారు చేసి అందిస్తుంటే పిల్లలు కూడా వాటికి రకరకాల రంగులేసి నోట్లో చప్పరించే విధంగా చేసేసరికి మంచి ఫ్లేవర్తో మంచి టేస్ట్గా ఉండేట్టు చేసేసరికి చాలా ఈజీగా తినేస్తున్నారు. మరి విటమిన్ గమ్మీస్ వాడకం రోజు రోజుకి బాగా పెరుగుతుంది. మరి దీనివల్ల లాభాలే ఉంటాయి, నష్టాలు కూడా ఏమైనా ఉంటాయి, ఒకసారి ఆలోచించండి. పెద్దలు వాడే విటమిన్ గమ్మీసులో ఒక గమ్మీలో మూడు గ్రాముల వరకు షుగర్ ఉంటుందన్నమాట సుమారుగా. ఇవన్నీ నిలవ ఉండాలి. సింథటిక్ విటమిన్స్ ఇందులో తయారు చేసి కలుపుతారు. నిలవ ఉండటానికి preservatives, colours, flavours, binding agents, sweetening agents, అనేక కెమికల్ కాంపౌండ్స్ కలిపితే తప్ప ఈ విటమిన్ గమ్మీస్ తయారు కావు. మరి వీటిని తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఎంత తగ్గితే అంతే తీసుకోవటానికి మీరు ఇక్కడ ప్రయత్నం చేయరు. ట్యాబ్లెట్ అనుకోండి, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీద అట్లా తీసుకుని కొంతకాలం వాడతారు, లోపం తగ్గాక మానేస్తారు. కానీ గమ్మీస్ అనేసరికి మార్కెట్లో దొరుకుతాయి, ఏదో బబుల్ గమ్మ పెప్పర్మెంట్ బిళ్ళలు ఏదో చప్పరించినట్టు కొనుక్కుని అలా తీసేసుకుని వేసేసుకుంటున్నారు ఇప్పుడు అందరూ. ఈ విటమిన్ గమ్మీస్ని పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు రోజు నమలటం వల్ల ఏమవుతున్నది అంటే, మనం తీసుకునే ఆహారంలో ఉండే విటమిన్స్ అన్నీ ఉంటాయి కదా, అవి జీర్ణమై అబ్జార్బ్ అవుతూ ఉంటాయి. మనం తీసుకున్న గమ్మీస్ ద్వారా విటమిన్స్ వెళ్ళినాయి అనుకోండి, ఎంత లోపముందో అంతే మనకు వెళ్ళదు, ఎక్సెస్ అవుతుంది. ఈ గమ్మీస్ రూపంలో తీసుకున్న విటమిన్స్ ఎక్కువైనప్పుడు సమస్యలు ఎక్కువ రావటం మొదలెడతాయి. అంటే ఈ విటమిన్ గమ్మీస్ రూపంలో ఉన్న విటమిన్స్ ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా ప్రేగులు గ్రహించుకుంటాయి, హండ్రెడ్ పర్సెంట్ బ్లడ్లోకి అబ్జార్బ్ అవుతాయి. అదే న్యాచురల్ ఫుడ్ ద్వారా వచ్చిన విటమిన్స్ అయితే ఉన్నది ఉన్నంత మాత్రం అబ్జార్బ్ కాదు, ఒక ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ దొడ్లోకి పోతుంటాయి అరక్కో సరిగా నమలనందువల్ల. Eighty seventy percent ninety percent బ్లడ్లోకి వెళుతూ ఉంటాయి. ఇక్కడ న్యాచురల్ ఫుడ్ ద్వారా విటమిన్స్ని మీరు అందిస్తే ఒక లాభం ఉంది, గమ్మీస్ రూపంలో అందిస్తే మరొక నష్టం ఉంది. రెండు విధాలను నేను మీకు అవగాహన కలిగిస్తాను.
మన శరీరానికి ఐరన్ లోపముంది, మీరు ఆకుకూర తిన్నారు, ఐరన్ బాగా ఉంది, అందులో కాలీఫ్లవర్ కాడలు వండుకున్నారు, ఐరన్ బాగా ఉంది. ఈ ఐరన్ ఎంత కావాలో బాడీ అంత తీసుకుంటుంది, లోపానికి సరిపడా గ్రహించుకుంటుంది. బాడీలో ఐరన్ ఎక్కువ అవుతున్నది, అప్పుడేం చేస్తుంది శరీరము? మనం తీసుకున్న కాలీఫ్లవర్ కాడల్లో లేకపోతే మామిడికాయ పొడిలోనో తవుడులోనో వీటన్నిటిలో ఐరన్ ఎక్కువ ఉంటుంది బాగా. తాటి బెల్లం ఉంది, ఐరన్ చాలా ఎక్కువ ఉంటుంది అందులో. ఈ ఐరన్ ఈ రూపాల్లో మనం అందించినప్పుడు శరీరానికి ప్రతిరోజు మనకి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మిల్లీగ్రాముల ఐరన్ కావాలి సగటున. లోపం ఉన్న వారికి యాభై అరవై మిల్లీగ్రాములన్న కావాలి, మరీ లోపాన్ని సవరించాలి కాబట్టి. మనం తీసుకున్న ఆహారాల్లో ఐరన్ ఉందనుకోండి, ఇది ప్రేగులు మొత్తాన్ని గ్రహించుకుంటాయి, కావలసినంత తీసుకుంటాయి. బాడీలో ఐరన్ లెవెల్ మీకు నార్మల్ అయిపోయింది. ఇప్పుడు కొన్ని రోజులు మంచి ఆహారాలు తిన్నారు, సెట్ అయింది. ఇక తాటి బెల్లం వాడుతున్నారు, కాలీఫ్లవర్ కాడలు, ఆకుకూరలు ఎక్కువ తింటున్నారు. ఎంత లోపించిందో అంత ఐరన్నే ప్రేగులు పీల్చుకుని ఎక్సెస్ అవ్వకుండా ఐరన్ని ప్రేగుల నుంచి కిందకు దొడ్లోకి వదిలేస్తాయి. అంటే గ్రహించుకునే శక్తిని కూడా తగ్గించేసుకుంటుంది శరీరము. శరీరంలో ఐరన్ ఉండవలసిన దానికంటే ఎక్కువ అవ్వకూడదు కాబట్టి న్యాచురల్ కంట్రోల్ అనేది ప్రేగుల్లో సహజంగా జరుగుతూ ఉంటుంది. విటమిన్ సి ఎక్కువైంది, బాడీకి బయటకు వదిలేస్తుంది. బి కాంప్లెక్స్ ఎక్సెస్ అయినాయి, బాడీ బయటకు పంపించేసుకుంటుంది. బాడీలో ఎక్కువయ్యాక ఇబ్బందులు వచ్చేటప్పుడు ఇబ్బందులు అవ్వకుండా కంట్రోలింగ్ న్యాచురల్గా జరుగుతుంది, న్యాచురల్ ఫుడ్ ద్వారా విటమిన్స్ వెళితే. అదే మీరు విటమిన్ గమ్మీస్ రూపంలో విటమిన్స్ని పంపించినప్పుడు బాడీలో మీకు సరిపడా విటమిన్ గమ్మీస్ వాడినప్పుడు విటమిన్ లెవెల్ నార్మల్ అయింది. మీరు అట్లా కంటిన్యూ చేస్తున్నారు, ఫుడ్ ద్వారా కొంత వెళుతుంది, గమ్మీస్ ద్వారా వెళుతుంది. విటమిన్స్ మీ శరీరంలో ఎక్కువైపోతాయి. ఎక్కువైన విటమిన్స్ వల్ల అనేక నష్టాలు ఉంటాయి. విటమిన్ ఏ ఎక్కువైతే vitamin E, vitamin D, vitamin K ఇలాంటి ఎక్కువైనప్పుడు చాలా ప్రమాదాలు వస్తాయి. ఇవన్నీ ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు కూడా బాడీ స్టోర్ చేసుకుంటుంది. అందుకని ఈ రిజర్వ్ కూడా ఎక్కువైపోయి చాలామందికి ఇంకా నిలవ ఉండే కొద్దీ అనేక కాంప్లికేషన్స్ వస్తాయి. అందుకని గమ్మీస్ రూపంలో ఎక్కువ వాడటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ విటమిన్స్కి మన శరీరంలో టాక్సిసిటీ డెవలప్ అయ్యి లేనిపోని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది ఒక నష్టం. రెండో ప్రధానమైన నష్టం మీ అందరికి ఒక్కటి తెలియచేస్తాను. ఇప్పుడు మీరు ఐరన్ లోపం ఉంటే మీరు ఆకుకూరలు లేకపోతే కాలీఫ్లవర్ కాడలు, తాటి బెల్లం ఈ మూడిట్లు ఏదన్నా వాడమంటే మీరు వాడారు.
మీకు ఐరన్ వస్తుంది వీటి ద్వారా. విటమిన్ గమ్మీస్ తీసుకున్నా ఐరన్ వెళుతుంది. కానీ ఈ ఆహారాల ఐరన్ కోసం మీరు తీసుకుంటే విటమిన్ గమ్మీస్ కంటే ఎక్కువ బెనిఫిట్స్ న్యాచురల్ ఫుడ్ ద్వారా ఎందుకు వస్తుంది అనేది ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు ఆకుకూరలు ఎక్కువ తిన్నారు ఐరన్ కొరకు, ఒక్క ఐరనే వెళ్ళదు, ఆకుకూరల ద్వారా కాల్షియం బాగా వెళుతుంది, ఫాస్ఫరస్ బాగా వెళుతుంది, ఆకుకూరల ద్వారా ఇతర పోషకాలన్నీ విటమిన్ కే కూడా బాగా వెళుతుంది, విటమిన్ ఏ బాగా వెళుతుంది కంటి చూపుకి. అంటే ఒక ఐరన్ కోసం మీరు ఆకుకూర తిన్నా ఇన్ని పోషకాలు వెళ్ళిపోయినాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అదే మనం గమ్మీస్ రూపంలో ఎక్కువ వాడామనుకోండి, లేనిపోని ఇబ్బందులు వస్తాయి. అసలే శరీరానికి ఎరువులు, పురుగు మందులు, కెమికల్స్ అంటూ మనం వాటన్నిటిని బయటికి గెంటడం శరీరానికి భారం అనుకుంటున్నాం. మరి ఈ విటమిన్ గమ్మీస్ రూపంలో అనేక కెమికల్ కాంపౌండ్స్ని లోపలికి పంపిస్తున్నాం కదా, మరి వీటన్నిటిని శరీరం క్లీన్ చేయాలంటే దాని మీద ఎంత భారం పడుతుందో ఒక్కసారి ఆలోచించండి. అందుకని సాధ్యమైనంత వరకు ఈ విటమిన్ గమ్మీస్ని కూడా ఎప్పుడు వాడాలి అంటే ఎమర్జెన్సీస్లో వాడుకోండి. డాక్టర్ ఇప్పుడు చెప్పారు ట్యాబ్లెట్ మింగలేం, ఇప్పుడు బాగా లోపం ఉంది, ఒక పది రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు వాడండి, దాన్ని మానేసేయండి. ఒక హ్యాబిట్ లాగా విటమిన్ గమ్మీస్ని నేను ఎప్పుడు ఇట్లా కంటిన్యూ చేస్తాను, కాలక్షేపంలాగా పిప్పర్ బెండ్ బిళ్ళలు చప్పరించినట్టుగా నేను చప్పరిస్తూ ఉంటానంటే అది మంచి అలవాటు కాదనమాట. అందుకని లాంగ్ రన్లో మనకి శరీరానికి అనేక కాంప్లికేషన్స్ వస్తాయి. కాబట్టి న్యాచురల్ ఫుడ్ సోర్స్ ద్వారా మనం అన్నింటినీ సప్లై కనుక చేయగలిగితే శరీరానికి, ఆరోగ్యానికి ఎంతో మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.